ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సిరీస్లో యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం మీద ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించినటువంటి అద్భుతములను గురించి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించినటువంటి అతి గొప్ప అద్భుతము ఏమిటంటే మన యొక్క రక్షణ కార్యం. పాప జీవితంలో జీవిస్తున్న మనలను ప్రభువైన యేసుక్రీస్తు దర్శించి మరి తాను మన పాపమును తొలగించి మరి తన వైపు త్రిప్పుకొని యేసుక్రీస్తు శిష్యులుగా మనం జీవించడానికి ప్రభు మన జీవితాల్లో చేసినటువంటి కార్యం. The greatest miracle he did in our lives is he saved us from sin and made us his followers. అంతేకాకుండా రెండవదిగా మరి మనం చూడవలసినది ఏమిటంటే, focus always on the miracle working Jesus and not on miracles. కనుక ప్రభువైన యేసుక్రీస్తు మరి అద్భుతాలు జరిగించేటువంటి దేవుని వైపు మన దృష్టి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, మన విశ్వాసము ఆయన మీద మాత్రమే ఉండాలని చెప్పి మనం చూస్తాం. అప్పుడే మరి మన జీవితాల్లో ఆయన తన కార్యాన్ని జరిగించగలడని చెప్పి మనం చూడగలము. తర్వాత మరి ప్రస్తుత దినాల్లో ఎంతోమంది అద్భుతాలు చేస్తూ దేవుని మహిమపరిచే కంటే కూడా వాళ్ళని వాళ్ళు మహిమపరిచేటువంటి విధానంలో మరి వారు ఉంటున్నారని చెప్పి చూస్తాం. అలాంటి వారి విషయంలో మనము ఆత్మీయ వివేచన అనేది కలిగి ఉండి ఎంతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం చూస్తాం. Exercise discernment when we see miracle workers today. అందుకే మరి మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 22, 23 వచనాల్లో ఏమని వ్రాయబడింది? ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అయితే మరి ప్రభు ఏమంటాడంట? అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కనుక ప్రియులారా, నేటి దినాల్లో ఎంతో అక్రమం అనేది క్రైస్తవత్వంలో జరుగుతుందని చెప్పి, దేవుని పేరిట ఎన్నో అక్రమ కార్యాలు జరుగుతున్నాయని చెప్పి, కనుకనే మరి మనము ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరత ఉన్నదని చెప్పి మనం చూడగలం. తర్వాత చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు మరి తాను మెస్సియానన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఈ యొక్క అద్భుత కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 2వ వచనం నుంచి చూసినట్లయితే, బాప్తిస్మమిచ్చు యోహాను మరి చెరసాలలో ఉన్నప్పుడు, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలనా అని చెప్పి ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపించాడని చెప్పి చూస్తాం. అప్పుడు యేసు ఏమన్నాడు? 4వ వచనంలో, యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి.
గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. కనుక తన యొక్క సూచక క్రియలు, అద్భుత కార్యాలు అనేవి ఏ ఏ రీతులుగా జరిగించబడుతున్నాయో వాటిని బాప్తిస్మమిచ్చి యోహానుకు తెలియజేయమని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. అనగా మరి తానే మెస్సియాను కనుకనే ఇన్ని గొప్ప కార్యాలు ప్రజల మధ్య జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తూ ప్రభు ఈ మాటలు పలికినట్లుగా మనం చూస్తాం. తరువాత మనము గమనించినట్లయితే ప్రభు చేసినటువంటి అద్భుత కార్యాలను బట్టి ఎంతోమంది ఆనాటి ప్రజలు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను రక్షకునిగా, మెస్సియగా స్వీకరించారని చెప్పి చూస్తాం. యోహాను సువార్త 2:23లో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసం ఉంచిరి. అలాగే మరి యోహాను 11:42లో నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిన్నా నేను. ప్రభువైన యేసుక్రీస్తు లాజరును మరణములో నుండి లేపేటువంటి సమయంలో మరి ఈ మాటలు పలికినట్లుగా చూస్తున్నాం. కనుక మరి జనసమూహంలో ఉన్నటువంటి వారు ఎంతోమంది ఆయన చేసిన అద్భుత కార్యాలను బట్టి ఆయనను మెస్సియగా స్వీకరించారు. అనగా మరి తమ రక్షకునిగా వారు స్వీకరించినట్లుగా చూస్తాం. అదే సమయంలో వారు దేవుని మహిమపరిచారని చెప్పి కూడా మత్తయి సువార్త 9వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తాం. కనుక అనేకులు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు తాను జరిగించిన కార్యములను బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుని నామాన్ని మహిమపరిచారు. తర్వాత చూసినట్లయితే అనేకులు ఆయన అద్భుత కార్యములను, సూచక క్రియలను విశ్వసించకుండా అవిశ్వాసులుగానే మిగిలిపోయారని చెప్పి కూడా వాక్యంలో మనం చూస్తాం. యోహాను సువార్త, మత్తయి సువార్తలో ఇక్కడ మరి ఇవ్వబడినటువంటి వాక్య భాగంలో ఆ సంగతులను మనం చూస్తాం. ఉదాహరణకు యోహాను 12:37లో చూసినట్లయితే, ఆయన వారి ఎదుట ఇన్ని సూచక క్రియలు చేసినను వారు ఆయన యందు విశ్వాసముంచరైరి అని చెప్పి చూస్తాం. అలాగే 39, 40 వచనాల్లో కూడా ఇందుచేత వారు నమ్మలేకపోయిరి, ఏలైనగా వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వం కలుగజేసి వారి హృదయమును కఠినపరచెను అని యెషయా మరి ఒక చోట చెప్పెను అని చెప్పి చూస్తున్నాం. కనుక ఎన్ని అద్భుత కార్యాలు చేసినా సరే అనేకుల హృదయాలు ఇంకా కఠినంగానే ఉండినాయని చెప్పి ప్రియులారా మనం చూస్తాం. అలాగే మత్తయి 11:21 వచనం నుంచి 24వ వచనం వరకు కూడా చూసినట్లయితే కొరాజీనాలో ఉన్నటువంటి ప్రజలు, బేత్సైదాలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే మరి కపెర్నహూములో ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఎన్ని అద్భుతాలు చేసినా ఆయన యందు విశ్వాసం ఉంచలేదని చెప్పి. కనుకనే ప్రభు ఏమంటున్నాడు, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన యెడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోనెపట్టు కట్టుకుని బూడిద వేసుకుని మారుమనసు పొందిందురు అంటాడు. తర్వాత మత్తయి సువార్త 13:58లో కూడా నజరేతు విషయంలో కూడా వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. ఈ రీతిగా ప్రియులారా, అనేకులు నమ్ముకున్నారు, అనేకులు నమ్ముకోలేదు. అయితే మరి ప్రభు యొక్క అద్భుతాలను మరి చూడాలంటే విశ్వాసం అనేది ఎంతో అవసరం అని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తాం. యోహాను సువార్త 11:25, 26 వచనాల్లో మార్తతో మరి ప్రభు అంటున్నాడు కదా, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అంటు. కనుక మరి నమ్మిక, విశ్వాసం అనేది ఇక్కడ మరి మనం చూస్తాం. హెబ్రీయులకు 11:6లో కూడా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. కనుక ప్రియులారా, ఆయా సందర్భాల్లో విశ్వాసం యొక్క ప్రాముఖ్యత గురించి మరి మనము ఆయా అద్భుత కార్యాలను గురించి ధ్యానించుకున్నప్పుడు మరి మనం చూడబోతున్నాం. అయితే మరి ప్రభు జరిగించినటువంటి అద్భుతాల్లో ఒక 6 రకాలైనటువంటి అద్భుతాలు జరిగించినట్లుగా మరి మనం చూడగలము. మొదటిది ఏమిటంటే మరి ప్రకృతి మీద ప్రభు జరిగించినటువంటి అద్భుతాలు, అనగా మరి తుఫానును, గాలిని అణిచివేయటం, ఆయన నీళ్ల మీద నడిచి రావటం, అలాగే మరి చేప నోట్లో నాణెం లభించడం, ఇవన్నీ కూడా తాను సృష్టికర్తను అన్నటువంటి సత్యాన్ని నిరూపిస్తూ ప్రభు ఆ యొక్క అద్భుతాలు జరిగించినట్లుగా మనం చూస్తాం. To prove that he is the creator, also that he can change our situation. He has the total control over everything. అలాగే రెండవదిగా మరి తాను అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాడు ప్రజల శరీరాల్లో నుంచి. సాతానును తాను జయించానని, సాతాను సామ్రాజ్యాన్ని తాను కూల్చివేశానని తెలియజేయడానికి గాను ప్రభు అయిన యేసుక్రీస్తు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాడని చెప్పి ప్రియులారా మనం చూస్తాం. To prove that he has the victory over Satan and the fallen angels and gives assurance of keeping us from temptations. అలాగే మరి మూడవదిగా మరణించిన వారిని సజీవులుగా లేపడం అనేది కూడా ప్రభు చేసినట్లుగా చూస్తాం. To demonstrate his victory over death and to show that he gives us eternal life. కనుక మరి మరణించిన వారిని లేపడం ద్వారా తానే నిత్య జీవం ఉన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ, తన యందు విశ్వాసం ఉంచువారు చనిపోయినను తిరిగి బ్రతుకుదురు, బ్రతికి తన యందు విశ్వాసం ఉంచువారు ఎన్నటికీ చనిపోరు అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ప్రియులారా మరి ఆ యొక్క అద్భుతాలను జరిగించినట్లుగా చూస్తాం. అలాగే నాలుగవదిగా చూసినట్లయితే రొట్టెలను చేపలను అనేకులకు పంచిపెట్టి వారికి భోజనం పెట్టినట్లుగా కూడా మరి మనం చూస్తాం.
కనుక to show that he provides and sustains us with food to our bodies and also provides spiritual food for sustaining spiritually. కనుక శారీరకంగా వారికి భోజనం పెట్టడం ద్వారా ప్రభు ఆత్మీయంగా ప్రజలను పోషిస్తాడన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఆ యొక్క కార్యాలు జరిగించినట్లుగా కూడా చూస్తాం. ఐదవదిగా చూసినట్లయితే he healed sickness to show that he gives health and comfort to the body. కనుక శరీరానికి కావలసినటువంటి ఆరోగ్యాన్ని తాను ఇస్తానని చెప్పి తెలియజేయడానికి ప్రభు మరి ఈ యొక్క అద్భుతాలు జరిగించినట్లుగా చూస్తాం. ఆరవదిగా అంగవైకల్యం కలిగినటువంటి వారిని కూడా బాగు చేయడం ద్వారా ప్రభు ఆత్మీయంగా అంగవైకల్యం కలిగినటువంటి మనలను బాగు చేయగలను అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఆ యొక్క కార్యాలు జరిగించినట్లుగా చూస్తాం. While healing physical infirmities, he is also able to help our spiritual infirmities. ఈ రీతిగా మరి సిక్నెస్ అండ్ ఫిజికల్ ఇన్ఫర్మిటీ వాటి నుంచి కూడా ప్రభు మరి మనకు స్వస్థత కలిగిస్తాడంట. కనుక ఈ 6 రకాలైనటువంటి అద్భుతాల్లో మరి ఒక్కొక్కటి ప్రభు చిత్తం అయితే ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చివరిగా ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాలను చూసినట్లయితే మత్తయి సువార్తలో ఇవ్వబడినటువంటి వాక్యాలు ఇక్కడ మరి ఇవ్వబడ్డాయి. మరి ప్రతి వాక్యంలో కూడా మరి మనం చూస్తాం, నానా విధమైన రోగములు గల వారిని స్వస్థపరిచాడు, వేదనల చేత పీడింపబడినటువంటి వారు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నటువంటి వారు, దయ్యం పట్టిన వారు, చాంద్ర రోగులు, పక్షవాయువు గల వారు, అనేకులను మరి తాను బాగు చేశాడు. అయితే మరి ప్రతి వచనంలో కూడా ఒక మాట చూస్తున్నాం, స్వస్థపరచెను అనేటువంటి మాట ప్రతి వచనంలో కూడా ఇక్కడ మరి మనం చూస్తాం. కనుక తనకు అద్భుత కార్యాలు జరిగించడం ద్వారా ప్రియులారా మరి ప్రజల జీవితాలను తాను స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు చేశాడంటే మత్తయి 8:17లో వ్రాయబడినట్లు, అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. కనుక మన రోగములు ప్రియులారా, మన బలహీనతలు ఆయన భరించేటువంటి ప్రభుగా ఉన్నాడు. కనుక మన జీవితాల్లో ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి జబ్బును, పాప రోగమును తీసివేసి, అంగవైకల్యాన్ని తీసివేసి, మన జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది కలుగజేసి ఒక అద్భుత కార్యాన్ని మన జీవితాల్లో కూడా చేయగల సమర్థుడుగా ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నట్లుగా ప్రియులారా మరి మనం చూస్తున్నాం. కనుక ప్రభు జరిగించినటువంటి కార్యాలను గురించి రానున్న దినాల్లో ప్రభు చిత్త ప్రకారం ఒక్కొక్కటి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థనతో ఇక ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ వాక్యంలో మీరు జరిగించినటువంటి అద్భుత కార్యములను గురించి క్లుప్తంగా ధ్యానించుకోవడానికి మాకు చూపిన కృపను బట్టి మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం.
ఎన్నో రకములైనటువంటి అద్భుతాలు జరిగించడం ద్వారా మీరు మెస్సియా అని చెప్పి, సాతానును జయించానని చెప్పి, మరణం నుండి లేపి నిత్యజీవం దయచేస్తానని చెప్పి, అలాగే మరి ఆత్మీయంగా మమ్మల్ని పోషిస్తానని చెప్పి అనేక రకాలుగా మిమ్మల్ని మీరు నిరూపించుకున్నటువంటి ప్రభువుగా మాకున్నందులకై మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి ఆరోగ్యం దయచేసి వారి అవసరాలు తీర్చి వారి యొక్క పరిచర్యలో తోడుగా ఉండి నడిపించుకుని ప్రార్థిస్తున్నాం. రానున్న దినాల్లో ప్రభువా మరి మీ చిత్త ప్రకారం మీరు జరిగించిన అద్భుత కార్యాల గురించి ధ్యానించుకున్నట్టు మీరే మాకు సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.